Waves Media Teluguకి స్వాగతం. అన్నమయ్య జిల్లా మదనపల్లి మున్సిపాలిటీ 30వ వార్డులో కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్, పరిశీలకులు అనూషారెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ చారిత్రక నేపథ్యం కలిగిన మదనపల్లి రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయని వాటిపై దృష్టి సారించాలని రోడ్లు భవనాల శాఖ మంత్రిని కోరారు. వై జంక్షన్ శ్రీకృష్ణదేవరాయల విగ్రహం వద్ద నుంచి అన్నమయ్య సర్కిల్ వరకు ప్రయాణం చేయాలంటే తీవ్ర ఇబ్బందిగా మారిందన్నారు. నిత్యం వివిధ పనుల మీద ఇతర ప్రాంతాల నుండి వచ్చే ప్రజలు ఇక్కడి రోడ్ల పరిస్థితిపై చర్చించడం జరుగుతుందని అన్నారు. ముఖ్యంగా బహుదా కాలువపై కొత్తగా బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని సూచించారు. పట్టణం రోడ్డు వెడల్పు ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. బెంగళూరు రోడ్డుని బైపాస్ చేయాలని, తద్వారా పట్టణంలో ట్రాఫిక్ తగ్గుతుందని సూచించారు. మదనపల్లి నుంచి రామసముద్రం, నిమ్మనపల్లె, బెంగళూరు రహదారి గుంతలమయమై వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, రోడ్లు భవనాల శాఖ మంత్రిగా కాకుండా జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా వీటిపై కార్యాచరణ ప్రకటించాలని కోరారు. వైద్య కళాశాలలు పీపీపీ విధానంపై కాకుండా ప్రభుత్వమే నిర్వహించాలని డిమాండ్ చేశారు.
వేదిక అలంకరించిన పెద్దలు సభాధ్యక్షులు ప్రసాద్ బాబు గారికి, ఈ 30 వార్డు కౌన్సిలర్ సరితా మేడం గారికి, బాలగంగాధర్ రెడ్డి గారికి, డాక్టర్ అనిల్ గారికి, రఫీ గారికి, ఈశ్వర్ నాయక్ గారికి, శారదారెడ్డి గారికి, వినీతాబాయి గారికి, అనిల్ కుమార్ రెడ్డి గారికి, మాధవ్ రెడ్డి గారికి, యూనుస్ గారికి, మల్లికార్జున రెడ్డి గారికి, నాగార్జున గారికి, నవాజ్ అలీ ఖాన్ గారికి, నాగరాజ్ గారికి, పద్మప్రియ గారికి, శ్యామలక్కకు, మంజుల గారికి, లలితారెడ్డి గారికి, ఇంకా చాలా మంది సీనియర్ నాయకులు, ఎస్పెషల్లీ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు. అదేవిధంగా 30 వార్డు ప్రజలు కూడా ఇక్కడ ఉన్నారు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ముఖ్య ఇది ఏమంటే, ఈరోజు మన మదనపల్లి టౌన్లో R&B minister Janardhan Reddy గారు ఇప్పుడు విచ్చేసినారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన మదనపల్లిలోనే ఉన్నారు, R&B minister గారు. ఆయన వచ్చినారు కాబట్టి ఈ సందర్భంగా ఒకటే నేను ఆయన కోరుకుంటా ఉన్నాను. ఏమంటే మదనపల్లి రోడ్స్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆయన దృష్టికి వచ్చిందో లేదో మాకైతే తెలీదు. చాలా దారుణంగా రోడ్ల పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎస్పెషల్లీ ఇప్పుడు చూడండి, వై జంక్షన్ బసిరిగుండ కాడ నుండి, వై జంక్షన్ నుండి నిమ్మనపల్లి ఇక్కడ మన నీరుగట్టు వారిపల్లికి వచ్చేదానికి ఎంత ఇబ్బంది పడతా ఉన్నామంటే ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉంది. రోడ్ల దుస్థితి చాలా ఘోరంగా ఉంది. అక్కడ నుండి ఇక్కడ వచ్చేదానికి కనీసం అంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది. అదే విధంగా బెంగళూరు రోడ్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అదే విధంగా రామసముద్రం రోడ్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, నిమ్మనపల్లి రోడ్ అయితే చెప్పనక్కర్లేదు. చుట్టుపక్కల మదనపల్లికి ఒక చరిత్ర ఉంది. మదనపల్లి.